అన్నమాచార్యుల వారి సంకీర్తనలను, తత్వాన్ని ప్రచారం చేసే నిరంతర మహాయజ్ఞంలో భాగంగా padmashri dr. Shobharaju గారి ఆధ్వర్యంలో ఆగస్టు 24వ తేదీన Annama Swararchana Bharati Kuchipudi dance academy విద్యార్థులు G Sai Harshitha, CH Gohitha Sridevi, AP Shodasi, A Nirvighna, R Bahulika, B Venkatasravya, A Samyuktha, Nikhita, D Jaishnavi, B Bhuvana, Lekhyasri బృందం మహాగణపతిం, దశావతార శబ్దం, మరకతమణి, మూషికవాహన, సతులార చూడరే శ్రావణ బహుళాష్టమి, చక్కని తల్లికి, రామాయణ శబ్దం, నారాయణీయం, పరమపురుషుడు, కొలువైతివా రంగసాయి వంటి చక్కని నృత్యగతులు ప్రదర్శన చేసి ప్రేక్షకులను అలరించారు. padmashri dr. Shobharaju గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది. కార్యక్రమం అనంతరం కళాకారులను సత్కరించారు. అనంతరం మంగళహారతి అందించి అందరికీ తీర్థప్రసాదాలు అందజేయడంతో కార్యక్రమం ముగిసింది.